హలో అండి, hi, welcome back my channel Vijay Siri Terrace Garden. ఇవాళ ఒక గార్డెన్ బ్లాగ్ అండి. కొన్ని పనులు చేసుకున్నాను, కొన్ని నాటుకున్నాను కూడా. తర్వాత ఇది వచ్చేసి బాగా మాగిపోయిన బనానా అండి. చాలా అంటే చాలా మెత్తగా ఫైన్గా మగ్గిపోయిందనమాట. మనం అప్పుడప్పుడు బనానాని మొక్కలకి యూజ్ చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ చూస్తామండి. చాలా మంచి పోషకాలు అయితే ఈ బనానాలో ఉంటాయి. రిచ్ పొటాషియం ఉంటుంది. చాలా బాగా మొక్కలు ఎదుగుతాయి. మీరు అబ్జర్వ్ చేస్తారు, ఒకసారి ట్రై చేయండి. బనానా మనం ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటూ ఉంటాము, బెల్లము అది వేసుకొని, లేదంటే ఓన్లీ పీల్స్ నానబెట్టి కూడా ఇస్తూ ఉంటాము. అలా టైం కుదరనప్పుడు ఇలా డైరెక్ట్గా బాగా మాగిపోయిన బనానాని డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. అది ఎలా అన్నది నేను చూపిస్తాను. దాన్ని మెత్తగా అలా మ్యాష్ చేసి పెట్టేశాను నేను. ఇక్కడ వచ్చేసి ఆలు అల్లం వచ్చేసి మొలకలు అయితే వచ్చాయండి. నేను ఒక కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చక్కగా మొలకలు వచ్చాయి. వీటిని కూడా నాటుకుందాం ఇవాళ అని అనుకుంటున్నాను. మొక్కలన్నీ కూడా కొంచెం బాగా హెల్దీగా ఉన్నాయండి. వర్షాలు పడుతున్నాయి కదా, పచ్చగా ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా నేను ఈ గులాబీ మొక్కకైతే ఇవ్వాలనుకుంటున్నాను. ఇది చూసారా, ఈ గులాబీ మన్ మొక్క అంతా చనిపోయే స్టేజ్లో ఉందండి. ఎందుకో ఇదొక్కటి సక్సెస్ అవ్వలేదు మొక్క వచ్చేసి. ఇది వేసినప్పటి నుంచి అలాగే ఉందన్నమాట, కొంచెం హెల్దీగా లేదు. ఇది ఇంకా పోతుంది అని కూడా అనుకుంటున్నాను నేను. కాకపోతే ఇలాంటి స్టేజ్లో కూడా మనం ఈ బనానాని ఇలా ఇవ్వడం వల్ల రిజల్ట్ అయితే ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియో కూడా పెట్టాను నేను, నా పాత వీడియోస్లో చూపించాను. ఇలాంటి స్టేజ్ ఉన్న మొక్కకు ఇస్తే చక్కగా చిగుర్లు మళ్ళీ వేసి అది చక్కగా అతుక్కోవడంతో పాటు మొక్క హెల్దీగా వచ్చింది. అది గుర్తొచ్చి ఇవాళ నేను ఈ మొక్క కోసమే ఈ బనానాది అయితే ఇలా పెడుతున్నాను. ఏం లేదండి, మెత్తగా మనం మ్యాష్ చేసాం కదా, అది బాగా మొగ్గిపోయిన బనానా. ఒక బనానా అంత సైజు అంత అంత క్వాంటిటీ తీసుకొని మొక్క మొదల్లో కొంచెం అలా మట్టిని తీసేసి కప్పేసి కవర్ చేసేసాను అనమాట. ఇలా పువ్వులు పూసే మొక్కకు కానీ లేదా హెల్దీగా లేని మొక్కలకు కానీ ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి, మంచి బలం అనమాట. ఈ గులాబీలు అయితే ఇప్పుడు మళ్ళీ ప్రూనింగ్ చేశాక మొగ్గలన్నీ స్టార్ట్ అవుతున్నాయి. అందుకు నేను ఈ గులాబీ మొక్కలకి మైన్గా ఇస్తున్నాను. ఏ మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు, కాకపోతే నేను ఒక త్రీ గులాబీ మొక్కలకైతే ఇది ఇస్తూ ఉన్నాను అనమాట. ఒక గుప్పెడు అలా ఇస్తున్నానండి. అవి మనం వాటర్ పోస్తూ ఉంటాం కదా, చక్కగా మట్టిలోకి కలిసిపోయి చాలా మంచి బలాన్ని అయితే ఇస్తాయి మొక్కకు. చూస్తున్నారు కదా, ఈ బిన్లో వచ్చేసి సగానికి తక్కువే ఉంది మట్టి, అయినా మొక్క ఎంత పెద్దగా ఎంత గుబురుగా వచ్చిందో చూస్తున్నారు కదా. మనం మట్టి ఎంత వేసామన్న పాట్లో ఎంత ఉంది అనే దాని ఇంపార్టెంట్ కంటే ఏమేమి యాడ్ చేసి బలాలు ఇస్తున్న మొక్కకన్నది ఇంపార్టెంట్ అండి. మట్టి తక్కువగా ఉన్న వాటిలో పోషకాలు ఎక్కువగా ఉంటే మొక్కలు చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇది నేను ప్రతి మొక్కలో అబ్జర్వ్ చేశాను. ఈ గులాబీ మొక్క కూడా ఇస్తున్నాను. ఇది నాటు రోజా అండి, చాలా బాగా పూస్తుంది. స్టెమ్ ద్వారా పెంచుకున్నాను దీన్ని నేను. చాలా హైటు పెరిగిపోయింది. ప్రూనింగ్ చేస్తాను మొన్ననే నేను. మళ్ళీ మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అప్పుడప్పుడు ఇలా ఎక్సెల్స్ కూడా నేను అలా వేసేస్తూ ఉంటానండి. గులాబీ మొక్క మొదట్లో వచ్చేసి కొంచెం అవి మెత్తగా అయిపోయి ఎరువుగా తయారవుతూ ఉంటాయి. అవి కూడా మన మొక్కలకి బలం అన్నమాట. లేదు అంటే మనం పౌడర్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా త్రీ మొక్కలకైతే ఇచ్చాను. ఇంకొంచెం మిగిలి ఉంటే మల్లె మొక్కకైతే ఇచ్చేసానండి. ఈ బనానా మెత్తగా మొగ్గిపోయిన బనానా వచ్చేసి ఇది సీడ్స్ కోసం వదిలేసాను. తోటకూర మొక్క వచ్చేసి ఇది ఈ బిన్ ప్రస్తుతానికి ఖాళీగా ఉంది. ఈ గ్రో బ్యాగ్స్ వచ్చేసి ఇందులో అల్లం పెట్టేసుకుంటున్నాను. కొంచెం మట్టి లూజ్గా ఉందన్నమాట ఈ గ్రో బ్యాగ్లో. అంటే ఇసుక శాతం ఎక్కువగా కలిపాను. ఇంతకుముందు ఆకుకూరలు పెడదామని చెప్పేసి ఒకసారి ఆకుకూరలు పెట్టి హార్వెస్ట్ చేశాను. మళ్ళీ టమోటా నార అలా పెట్టాను అనుకుంటానండి. కొంచెం మలుస్తూ ఉన్నాయి, సెంటర్లో ఉన్నాయి అవి మొక్కలు. ఇంకా చుట్టూరు అల్లం అయితే పెట్టేసుకుంటున్నాను. మనకి చక్కగా ఇవి మొలకలు వచ్చాయి కాబట్టి పక్కగా అతుక్కుంటాయండి. ఇప్పుడు కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఒక టూ త్రీ డేస్ అలా అవుతుంది వర్షాలు పడుతున్నాయి. మళ్ళీ మనం పెద్ద బిన్లోకి ఇవి ట్రాన్స్ఫర్ చే చేసుకోవచ్చు అనమాట. కొంచెము ఆ మొలకలు అది బాగా జనరేట్ అయ్యి అల్లము మొక్కలు బాగా వచ్చాక మనం కావాలంటే వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు, కొంచెం లోతుగా ఉండే కంటైనర్లోకి. అది అయితే అలా పెట్టేస్తాను. ఇక్కడ ఈ రైస్ బ్యాగ్లో వచ్చేసి దాదాపు హాఫ్కి మట్టి ఉందండి. ఇందులో వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, ఇంతకుముందు కొన్ని వంకాయ మొక్కలు ఎందుకో తెలియదు సడన్గా పాడైపోయాయండి. కొన్ని ఒకటే ఉన్నాయి ఇప్పుడు. అది మట్టి వచ్చేసి నేను కొంచెం కిందికి వేసి దాన్ని ప్రాసెస్ అంతా చేసుకున్నాను. ఏమన్నా వేరు పురుగు అలా ఉందా మట్టిలో అని చెప్పేసి ఏమీ కనిపించలేదు, కానీ ఎందుకో తెలియదు ఫైవ్ ఫోర్ వంకాయ మొక్కలు అయితే నాకు సడన్గా చనిపోవడం జరిగిందనమాట. వంకాయ మొక్కలు వచ్చేసి వాటర్ ఎక్కువ అయ్యాయో ఏంటో మరి నేను కొంచెం కనుక్కోవాలి. అది కూడా మనకు ఒక పెద్ద టాస్కే అండి. అవన్నీ అనుభవాలు అనమాట మనకు. ఇంకా రెండోసారి సక్సెస్ అవ్వడానికి మనకు ఇవన్నీ ఏమో ఎందుకు అలా అయ్యాయి అనడానికి కొంచెం మనకు ఉపయోగపడతాయి. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, కానీ మళ్ళా ఏం పర్లేదు, నెక్స్ట్ ఇంకా ఎలా కేర్ తీసుకోవాలి ఏంటన్నది యూస్ చేసుకో ఉపయోగపడుతుందిలే అని చెప్పేసి ఆ బ్యాగ్స్ అయితే క్లీన్గా మళ్ళీ మట్టి అంతా క్లీన్గా ఎండబెట్టేసుకుని ఎత్తి పెట్టేసుకున్నాను. అందులో ఆలుగడ్డలు అయితే పెట్టుకున్నాను. ఇది బాగా నానిపోయిందండి. బంతిపూల నారు వేసుకుందామని చెప్పేసి ఫ్లవర్స్ పెట్టిపోయాను మిద్దె పైన, ఆరిపోతాయి కదా అని చెప్పేసి. అది వర్షం పడింది, నేను అది చూసుకోలేదు. అందుకు ఈ కంపోస్ట్ బ్యాగ్లో వేసేస్తున్నాను అనమాట. వంకాయ మొక్కలు వచ్చేసి ఇంతకుముందు నేలలో పెట్టుకున్నాను మా పాతింటి దగ్గర ఉన్నప్పుడు, చాలా చక్కగా వచ్చాయి. ఇంకా కుండీలో ఇప్పుడే స్టార్ట్ కాబట్టి కొంచెం వాటి విధానం వేరే ఉంటుంది అనుకుంటున్నాను. నెమ్మది నెమ్మదిగా వాటిని కూడా కొంచెం బాగా హెల్దీగా పెంచుకోవాలి. ఏమేమి మిస్టేక్ చేశానో అది కొంచెం కనుక్కొని వీలైనంత వరకు మొక్కలు చాలా కేర్గా చూసుకుంటానండి. వంకాయ మొక్కలు ఒకటే ఫెయిల్ అయ్యానని చెప్పొచ్చు. చూద్దాం, అవి కూడా మనం సక్సెస్ఫుల్గా గ్రో చేసుకోవాలి. ఇలా కొంచెం మట్టిని అయితే కవర్ చేసేసుకున్నాను. ఈ కంపోస్ట్ బ్యాగ్లో అయితే ప్రస్తుతానికి వేసేసానండి బంతిపూలు నారు.
నేను చక్కగా అది ఒక బిన్ అంతా వేసుకోవాలని ఎండ పెట్టేసుకున్నాను, కానీ వర్షము వచ్చి నానిపోయాయి అనుకోకుండా. అయినా అవి మొలుస్తాయనే హోప్తో అయితే కంపోస్ట్ బ్యాగ్లో వేస్తున్నాను, ఎందుకంటే చాలా బ్లాక్గా ఉన్నాయి. కొన్ని మందారాలు ఉంటే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో అసలు ఫ్లవర్స్ ఎక్కువ కట్ చేయడం లేదనమాట నేను. అవి ఒక రాలి కింది పడిపోతూ ఉన్నాయి. ఫ్లవర్స్ బాగా తెంపుకునేదానికి కానీ వదిలేస్తున్నాను అలా. మళ్ళీ అది అలా ఉంచడం వల్ల కూడా మన మొక్కకు గ్రోత్ తగ్గుతుంది. ఫ్లవర్స్ మొక్కలు మటుకు చాలా బాగా ఉంటాయండి. మట్ మన టెర్రస్ పై వచ్చేసి చాలా బాగా పూస్తూ ఉంటాయి. ప్రూనింగ్ చేసే కొద్దల్లా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. అదొక్కటే మనం అబ్జర్వ్ చేసుకోవాలి. గులాబీ మొక్కలు మెయిన్గా ఫ్లవర్స్ అన్నీ బాగా వచ్చాక ఇంకా డౌన్ అవుతాయి కదా ఫ్లవర్స్, పూ పూస్తలేదు మొక్క అన్నప్పుడు, అది ఏ సీజన్ అయినా సరే అండి, గులాబీ మొక్కలు మటుకు నేను అబ్జర్వ్ చేసింది. నేను సీజన్ కూడా చూడను, ఫ్లవర్స్ అన్నీ అయిపోయాక ప్రూన్ చేసేస్తాను. కరెక్ట్ వన్ మంత్ కల్లా మళ్ళీ మనకు కొత్త చిగుసు మొగ్గలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇది నేను బాగా అబ్జర్వ్ చేశాను. అందుకు ఇప్పుడు త్రీ మొక్కలు ఉంటే గులాబీ మొక్కలు ప్రూనింగ్ అయితే చేసేసాను. మళ్ళీ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఒక గులాబీ కూడా పూసిందండి. రేపైతే హార్వెస్ట్ చేసుకుందాము, ఇంకా పెద్ద సైజులో వస్తుందని. ఓన్లీ మందారాలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది సీడ్స్ కోసం వదిలేసాను. ఈ తోటకూర మొక్క చాలా పెద్దగా హెల్దీగా ఎదుగుతోంది. ఇంకా మిగతా బ్రాంచెస్ అంతా కట్ చేస్తున్నానండి. ఇది కొంచెం తీయడం వల్ల ఈ మొక్కకు కూడా బలం ఉంటుంది కదా. అదే కాకుండా చాలా పెద్దగా పెరిగింది. ఇక్కడ ఉండే మొక్కలకు కూడా నీడగా ఉందన్నమాట. ఆ సీడ్ ఉన్న కంకు ఒకటి వదిలేసి మిగతా అంతా హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది తోటకూర కూడా. పప్పులో కలబెట్టొచ్చు, మీడియం కొంచెమే ఉంది కదా అని ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్.